Pakistan పరిస్థితి అత్యంత దారుణంగా ఉందనాలా, లేకపోతే చూసి జాలిపడాలా? అమ్మో, జాలిపడ్డానికి అదేమన్నా కామెడీ దేశమా? ఉగ్రదేశం కనుక జాలిపడాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ జనాల్ని ఎంత బాగా ఫూల్ చేస్తున్నారో అక్కడ ఉన్నటువంటి నాయకులు, అది కూడా నేషనల్ అసెంబ్లీ సాక్షిగా పాకిస్తాన్లో. ఇప్పుడు ఈ చీడ్చి కొట్టాం, మూడు రోజుల్లోనే మూడు చెరువులు నీళ్ళు తాగించాం. అఫ్కోర్స్ సింధు నది జలాలను ఆపేసాం కాబట్టి మూడు మైదానాల గడ్డి కరిపించాం. అయితే అయినా కూడా కింద పడ్డా కూడా మాదే పై చేయి, మాదే పై చేయి. ఒక పక్క ఏమో బేరాలు ఆడుకుంటా ఉన్నారు, బతిమలు ఆడుకుంటా ఉన్నారు కూర్చొని మాట్లాడుకుందామని. మరో పక్క జనాల్ని ఫూలిష్ చేయడానికి ఈ ఈ పంథా ఎంచుకున్నారు. వీళ్ళు ఎంచుకున్న పంథా ఏంటంటే, ఈ మధ్య కొంచెం వాదన నడిచింది కదా మనకి కొంతమందికి, ఏదన్నా మాట్లాడితే సోర్స్ ఉండాలి అని చెప్పేసి వీళ్ళు కూడా ఒక సోర్స్ తీసుకున్నారు. సోర్స్ విషయంలో చాలా క్లారిటీ ఇచ్చాను నేను ఆల్రెడీ. ఏంటి ఆ సోర్స్ అంటే, ఒక టెలిగ్రాఫ్ అనే పత్రికలో పాకిస్తాన్ గెలిచింది అనేలాగా. ఎలాగంటే, Pakistan air force the undisputed king of the skies అని the daily telegraph అనే పత్రిక ప్రచురించినట్లుగా దాన్ని చూపించేసుకొని ఈయన మాట్లాడుతూ ఉన్నారు. ఎలా మాట్లాడుతున్నారు చూడండి. ఆయన పేరేంటి? Pakistan Foreign Minister అంటే ఇతను.
छह जेट फाइटर्स इंडिया के गिराए गए, एक यू ए वी गिराया गया, वो उनको ऑब्वियसली हजम नहीं हुआ। उसके बाद डिप्लोमेटिक, और ये मैं नहीं कह रहा, ये टेलीग्राफ क्या लिखता है, Pakistan Air Force is undisputed king of the skies. अल्हम्दुलिल्लाह।
వీళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా ఇది ఇదే పరిస్థితి వీళ్ళది. ప్రూఫ్ ఏంట్రా బాబు అంటే సోషల్ మీడియాలో కనిపిస్తుంది కదా అంటారు. ఆన్లైన్ గేమ్స్ని తీసుకొచ్చి వీడియోలు కట్ చేసుకుని అదే మా ఎయిర్ ఫోర్స్ అంటారు. అండ్ సబ్మెరైన్లు లేనివి ఉన్నట్లుగా క్రియేట్ చేసేసి ఒక ఎప్పుడో పాత పిక్చర్ని తీసుకొచ్చేసి మేము బలోపేతంగా ఉన్నామని చెప్పేసి నేవీని నేవీ వాళ్ళ నేవీ కూడా బ్లఫ్ చేస్తుంది. ఇప్పుడు ఏకంగా ఒక A I generated A I generated news paper క్లిప్ని తీసుకొచ్చేసి అది అంటే అలా ఆ పత్రిక అలా కీర్తించినట్లుగా జనాలను నమ్మిస్తున్నారు అనమాట. బట్ అది నిజం కాదు. పీటీఐ ఫ్యాక్ట్ చెక్లో A I generated news paper clip of the Daily Telegraph falsely shared to claim it praised Pak's air force అని చెప్పేసి మే పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఫ్యాక్ట్ చెక్ చేయడం జరిగింది పీటీఐ ద్వారా. This is what the situation of Pakistan. నవ్వాలనా లేకపోతే వీళ్ళని చూసి ఏం చేయాలో అర్థం కావట్లేదు. దుర్భర పరిస్థితి.